భార్యాభర్తల మధ్య అనుబంధం నిలబడాలంటే ముఖ్యమైనది సేవ. ముందు ఆకర్షణ ఉంటుందండి. ఎప్పుడూ పెళ్ళి ఆకర్షణ లేకుండా జరగదు, చేయకూడదు కూడా. ఆ అబ్బాయి నీకు నచ్చాడా, ఆ అమ్మాయి నీకు నచ్చిందా అని అడగాలి ఖచ్చితంగా. నాకు ఏమీ నచ్చలేదు, ఏ భావము కలగలేదంటే వారి జోలికి వెళ్ళకపోవడమే మంచిది. మగాడిని అడిగామనుకోండి, అమ్మాయి నచ్చ సూపరు అంటాడు అక్కడ. అమ్మాయి అలా అనకపోయినా కానీ ఇదివరకైతే కాస్త అనేవారు. ఇప్పుడు అలా ఏమంటారు, వీళ్ళు కూడా పాపరు అంటారు గట్టిగా. ఇక్కడ ఏదో చెప్తారు, వాళ్ళ భావం వాళ్ళు చెప్తారు. పూర్వం అయితే మా అక్కయ్యలు వాళ్ళు మా నాన్నగారు పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తే పిలిచి మా అక్క దగ్గర మా బావ గురించి అభిప్రాయం తెలుసుకుందుకు మా అమ్మకి అరగంట పట్టింది, అంత సిగ్గుపడేవారు. నన్ను అడుగుతావేమిటి అమ్మ, నన్ను అడుగుతావేమిటి అమ్మ అంటే అది అంటే ఊనే అర్థం అక్కడ. అలా అనకుండాను ఏదోలే మీరు చెప్పాక తప్పదు కదా ఇంకా అని మూతి ముద్దాపురం వైపు తిప్పారనుకోండి, అది క్యాన్సిల్ అని అర్థం అక్కడ. దాన్ని బట్టి తల్లి గ్రహించుకునే తండ్రికి చెప్పింది.